ఓపెనింగ్ రోజునే చెప్పాను, మా మనవరాల కోసమో, మా ఆర్థిక సమస్యల కోసం, మా కుటుంబం బాధల కోసమని కూడుకులు పెట్టుకుంటున్నానని చెప్పాను. మీకు జ్ఞాపకం ఉందో. అలాగే ఆ బాధ ఏంటంటే, మా ఆవిడ ఇదే రోజులు చమకాలలో ఓపెనింగ్ రోజులు అనమాట. ఆ రోజు తెల్లారితే ఎవరిదో ముందు గుళ్ళోనే అక్కడ పెట్టాం, అక్కడ లూథరన్ చర్చిలో ఉండగా. అప్పుడు తర్వాత రోజు నెక్స్ట్ ఎప్పుడు చమకాలాల మీటింగ్లు పెట్టినా మా ఇంటికంచే పెట్టించుకునేవాళ్ళని. అలాంటిది తెల్లారి మా ఇంటికాడ పెట్టాలి. ఆ నైట్ ప్రార్థనకి వెళ్ళొచ్చేసాం. వెళ్ళొచ్చేసాక మరి ఏమైంది ఏంటో తెలియదు కానీ కొంచెం ఈ రసనాల కింద పట్టుకుని ఆ రేత్రి అంతా నిద్ర లేకుండా సగరేత్రి కాడికి ముఖం ఇంత లావ అయిపోయింది. మీకు మీరు చూడలేదు, సగరేత్రి కాడికి ఇంత లావ అయిపోతే ముఖం జీలకర్ర వాము నీళ్ళు అవి అట్టించాం. అన్ ఇక్కడ చాలా బాధపడ్డాం. తెల్లారి మేము ఇప్పుడు కూడా నాలుగున్నర టైంకి లేచిపోతాం. అప్పుడు కూడా అదే సమయంలో నాలుగున్నరకు లేచిపోయాం. ఒక అరగంట కూర్చుని టీవీ ఇప్పుడైనా సరే అప్పుడైనా సరే మేము వాక్స్ పెట్టేసి నేను ఉంటూ ఉంటాను, లేకపోతే ఎక్కడికో బయటకు వెళ్ళిపోయి చెరుకాడికి వెళ్ళిపోతాను. అలాంటి సమయంలో టీవీ పెట్టాను ఐదు గంటలకే. బొమ్మ వస్తుంది కానీ మాట రావట్లేదు, సౌండ్ రావట్లేదు. ఏంటని మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ పెట్టాను, మళ్ళీ అలాగే వస్తుంది. అంటే ఈ సౌండ్ రాని సమయంలో బాత్రూంలో పడిపోయింది మా ఆవిడ. పడిపోయేటప్పటికి బాబోయ్ బాబోయ్ అమ్మోయ్ నానోయ్ అని కేకలేసుకుంటుంది, ఏమండి ఏమండి అంటుంది. ఈ సౌండ్ వినపడకపోవటం నాకు ఆ సౌండ్ వినపడ్డది. గబగబా వెళ్ళేటప్పటికి ఇంకా అడ్డంగా పడిపోయింది బాత్రూంలోను, లెగలేకపోతుంది. నాలుగు కూడా కొంచెం అడ్డ తిరిగేసి ఎర్రెర్రి మాటలు వచ్చేసినాయి అప్పటికే. ఏ మనం ఎవరో చూడకపోతే మా పిల్లలు కూడా లెగరు ఆ సమయంలో. ఆ ఎర్రెర్రి మాటలు వచ్చేసేటడికి గబగబా అప్పుడు మా నాన్న చెప్పాడు, ఏదన్నా అదురు సమయంలో అలాంటివి జరిగినప్పుడు ఎన్నుపోస మీద కొట్టాలని చెప్పాడు మాకు చిన్నప్పుడు. ఆ మాట ఐడియా వచ్చింది. వచ్చేటప్పుడు గట్టిగానే కొట్టాను, రెండు మూడు సార్లు గట్టి కొట్టేటప్పటికి అప్పుడు మైండ్లోకి వచ్చింది. మైండ్లోకి వచ్చేటప్పటికి మా కోళ్ళని మా చిన్న కుర్రోడు కేకైతే గబగబా వచ్చారు. గబగబా లేక తీసుకొచ్చి తాను చేయించి పడుకోబెట్టాము. ఇక్కడ ఇక్కడ పడుకోబెడితే దాటల దగ్గరికి వెళ్తే ఏ దాటర్ కూడా లేడు. కుమ్మరి దాటర్ గారు చేస్తాడు అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాం, ఆయన లేరు. కుమ్మరి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఇల్లు ఓపెన్ చేసుకుంటున్నాడు. ఇల్లు అంటే ఓపెనింగ్ ఇల్లు కట్టుకోవడానికి శంకుస్థాపన చేసుకుంటున్నాడు. ఆ సమయంలో ఆయన దగ్గరికి వెళ్తే ఆయన రాలేదు. మళ్ళీ ఇలాగా అదే చీకట్లో అలా నీటితిప్ప రోడ్ల నుంచి మచ్చకాడ వచ్చాను. మచ్చకాడ వస్తే థామస్ మనం కాళీపట్నం ఆయన వచ్చేవాడు. వస్తే ఆయనకి ఫోన్ చేసాం. ఆయన ఫోన్ చేస్తే ఆయన నేను ఎక్కడ నరసాపురం ఉన్నా చుట్టాల ఇంటికాడ అన్నాడు. ఇంకెవరు ఉన్నారు ఏంటంటే గొల్లంతిప్ప నుంచి ఆయన వచ్చేవాడు కదా మంగళ డాక్టర్ గారు, నాగేశ్వర డాక్టరా, ఆయనకి చేసాం. ఆయనకి చేస్తే ఇప్పుడు ఎక్కడ వస్తామండి పగలే రాలేకపోతున్నాం అన్నాడు ఆయన. అంతరాన్ని తెల్లారింది. తెల్లారిదడికి ఇక్కడ పడికేసాం. ఆయన మళ్ళీ థామస్ డాక్టర్ వచ్చాడు. బతిమాలకి బతిమాలితే అప్పుడు డైరెక్టర్గా అక్కడి నుంచి ఇంటికి వచ్చి ఇంటికాడ నుంచి ఇలాగ వచ్చేసాడు. అప్పుడు చేసాం. చేస్తే అప్పుడు నరాలు కూడా సప్పమడిపోయినాయి అనమాట. చాలా లో బడ్జెట్లోకి వెళ్ళిపోయింది. లూ బీపీ బీపీ అరేంజ్ చేసింది. ఇంకా అప్పుడు తగ్గ నరాలు కూడా దొరుకుతలేదు. బ్లేడ్ ఎట్టు కొయ్యాలేమో కాలు కోద్దామా లేకపోతే హాస్పిటల్ తీసుకుపోదన్నాడు. హాస్పిటల్ దాకా తీసుకెళ్ళేదాడు చచ్చిపోద్ది, ఏదో రకంగా ఇక్కడే ఓపెన్ చేయండి, ఏదో రకం కొద్ది ప్రాణం అలాగా కొద్ది లెగిసాడు ఇలా చేస్తే తర్వాత చూద్దాం అన్నాం. అప్పుడు అప్పుడు ఏదో రకంగా నరం ఎతికితే అరికాలు పక్కనే బొటకనీళ్ళ పక్కనే దొరికింది. దొరికితే అప్పుడు శుభ్రంగా చేశాడు. చేతితో ఒక నాలుగు శలాన్లు ఎక్కించేటప్పటికి కొంచెం గెబుతులోకి వచ్చింది, బాగుంది. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజున పడిపోయింది. మళ్ళీ రెండో సంవత్సరం మూడో సంవత్సరం వచ్చేటప్పటికి ఇంక కరోనా వచ్చేసింది కదా వెంటనే ఇంకా అప్పుడు కూడుకులు ఆపేసాం. అంతా జరిగినా కూడా మా ఇంటికాడ ప్రార్థన ఆపలేదు ఆ రోజుని. ఆ నైట్ మళ్ళీ ప్రార్థన పెట్టేసాం. అందరినీ మన సంఘం అందరినీ కేకేసాం, మన జనం అందరినీ ప్రార్థన పెట్టాం, బాగానే జరిగింది. అదే రకంగా మళ్ళీ ఉండి కోల్ది ఒక రెండు మూడు సంవత్సరాల్లో దాటాక మళ్ళీ పడిపోవటం మొదలెట్టింది. ఇలాగా తెల్లారగట్టలు లేస్తే మళ్ళీ వాకలు తుడుచుకోవటాలు వేసి మళ్ళీ పడిపోయింది. పడిపోతే నేను అప్పుడు లేచి గమనొచ్చేటడికి చచ్చిపోయిన మనిషిలాగా అక్కడ వాకలు మంగి పడిపోయింది. అప్పుడు గబగబా లెగ్గొట్టి లేక తీసుకొచ్చి ఇక్కడ మంచం పడికేసి మళ్ళీ దాటం తీసుకొచ్చి మళ్ళీ చేయించాం. అప్పుడు బాగానే ఉంది. అప్పుడు తర్వాత ఎవడో వచ్చాడు దారంటే వెళ్ళేవాడు, మీ గృహంలో చాలా తాండమాడేస్తుంది, తాండమాడేస్తుంది, మీరు చూపించుకోవాలన్నాడు. నేను అనుకున్నాను మా గృహంలో తాండమాడేస్తాం ఏంటంటే అబ్బాయి మీకు నరకోస తగిలేసింది, కన్ను తిట్టి తగిలేసింది అలాగే చెప్పుకొచ్చాడు. అయినా మేము ఏం లెక్క చేయలేదు. తర్వాత మళ్ళీ ఇంకోసారి అడిపోయింది. ఇంకొక ఐదారు నెలలు పోయేదానికి మళ్ళీ ఇంకోసారి అడిపోయింది. అప్పుడు డౌట్ వచ్చింది నాకు, ఇంట్లో ఏదో చేశారంటున్నారు, మేము ఎవరికైతే నాకు తెలిసిండి ఎవరికి అపకారం చేయలేదు, మరి మాకు ఎవరు ఏం చేస్తారో అని. అప్పుడు ఈ అదే చేతబళ్ళు తీసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళాను, తప్పనిసరి వెళ్ళాను అనమాట. వెళ్ళేటప్పటికి అబ్బా నువ్వు రావాల్సిన టైంకి వచ్చా, రావాల్సిన కాడికి వచ్చావు అంటున్నాడు ఆడు నన్ను చూసి.
నాడెవడో నాకు తెలీదు, నువ్వు రావాల్సిన టైంకి వచ్చా, రావాల్సిన కాడికి వచ్చావు, నీ నెత్తి మీద తాళమాడేస్తుందిరా బాబా అంటున్నాడు. నా నెత్తి మీద ఉంది ఏముందని తాళమాడతా అంటున్నాను నేను జోక్గా. ఏం కాదు, మీకు చాలా ప్రమాదంలో ఉన్నారు మీ కుటుంబం, ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళకపోతున్నప్పటికి నాకు తెలీదు. మా చిన్న కుర్రోడు కూడా పచ్చగడ్డి కొత్తగా బోధిలో దిగితే వాడికి కొంచెం తామర పొక్కుల కింద వచ్చినాయి, మొత్తం ఒళ్ళంతా ఇడిపోయినట్టు అయిపోయింది. మాకే భయం వేసి ఆడు నైటు బట్టలు లేకుండా చెప్పుకుంటే సిగ్గు, బట్టలు లేకుండా గోకేసుకుని దురదలు వచ్చి ఏడిసేసేవాడు. పిల్లోడు ఏమైపోతాడని మేము ఏడిసేసేవాళ్ళం. ఆడితోటి ఆడు ఎదురుకుండా ఏడితే మళ్ళీ బాధపడిపోతాడని మేము అసలే బాధపడేవాళ్ళం కాకుండా ఆడి ఆడికి తెలియకుండా మేము ఏడిసేసేవాళ్ళం. అలాంటి టైంలో ఏంటి నిజంగా కూడా ఏదో జరిగే ఉంటుందని వెళ్ళాను అనమాట నేను. అప్పుడు వెళ్తే అప్పుడు ఆడు రావాల్సిన కాడికి వచ్చావన్నాడు కదా, నాకు ఇంకా ఆందోళన వచ్చేసింది, ఇలాగ అన్నాడు ఏంటని. సరే మరి ఏం చేయాలి ఏంటన్న, పాతిక వేలు అవుతుంది చేయించాలంటేనే. మీ ఇక్కడే గుమ్మాన్ని తిన్నంగా ఇది ఇప్పుడు అలాగేం లేదు, ఇప్పుడు అంతా బాయ్ ఏడుక వారాల మీటింగ్లు పెట్టాక మా ఇల్లు అంతా శుభ్రం అయిపోయింది. అప్పుడు ఇక్కడ ఉన్న అవసరం వద్దు వెళ్ళిపోవాలనుకున్నదే, మళ్ళీ దేవుడు ఇదే బాగా చేయించాడు. నేను ఎప్పుడు కూడా ఎలా చేయించాలని ఆశపడలేదు, లేకపోతే ముందే చేయించేద్దును. సరే దీని పక్కన పెడదాం. అప్పుడు ఆడు కోడిని కోసి నిమ్మకాయలు ఎట్టి ఏయేయో చెయ్యాలన్నాడు. ఎక్కడ దొరికితే అన్నాను. అబ్బే రాజమండ్రి నుంచి తేవలా ఏజెన్సీ ప్రాంతం నుంచి అన్నాడు ఆడు. పాతిక వేలు పాతికేళ్ళు ఇవ్వలేంలే అన్నాను. అయితే పాతికేళ్ళు ఇవ్వలే అనేటప్పటికి నన్ను లోపల తీసుకెళ్ళాడు. ఆ దేవతలో పటాలుండి రూమ్ ఒకటి ఉంది ఆడికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళేటప్పటికి నేను కూర్చున్నాను, అవన్నీ మీద అడిపోయినట్టు కనపడుతున్నాయి ఏకంగానే పటాల. నేను అయినా జడవలేదు. ఇది ఇది బెత్తాలు ఉన్నాయి, ఎంత బెత్తాలు, ఇదేమో ఆ దేవతను కొట్టాను, ఇది ఈ దేవతను కొట్టాను, ఇగో పెచ్చులు చూసాను, పెచ్చులు చూపెడుతున్నా, నేను ఏం జడుతానేమో లేకపోతే ఏంటని. నేను దేనికి జడవలేదు. చాలా భయంకరమైన రూమ్ అది అని బయటకు వచ్చి మరి ఏం చేద్దాం అన్నాను. నువ్వు కనీసం ఇరవై వేలు అన్నా ఇవ్వాలన్నాడు. ఇరవై వేలు కాదు కానీ నేను ఇరవై పైసలు కూడా ఇవ్వలేను, ఇప్పుడు మీరు ఏం చేస్తారో చేయండి అన్నాను. అయ్యి బాబా నువ్వు అయితే నువ్వు ఇంటికి వెళ్ళేదాడికి నీ ప్రమాదంలో పడిపోతావు అన్నాడు. నేనేం చేశానంటే ప్రమాదమైన పర్లేదు, మేము మా దేవుడు ఉన్నాడు అని నా మనసులో ఉంది. నేను ఆ గదిలోకి వెళ్ళాను, దేవతలు ఉన్న పటాలు ఉన్న గదిలోకి వెళ్ళాను, కానీ చాలా చీకటే, చాలా అంతకారంగా ఉందన్నమాట. అది మామూలుగా వెళ్తే జడుచుకోవచ్చు, నేను జడవలేదు. బయటకు వచ్చాక అటు మరి ఏం చేద్దామంటే ఇంక నేను సర్లేని ఫోన్ చేస్తాను, నేను వచ్చేసి నువ్వు ఇంటికి వెళ్ళలేవు, చాలా ధైర్యంగా వెళ్ళాలంటంతో నాకు భయం వేసింది. భయం వేసి ధైర్యానికి కూర్చు మందేసి చెప్పపటమే మందేసి చాలా ధైర్యంగా వచ్చాను. వచ్చేటప్పటికి ఇంటికి వచ్చేటప్పటికి వీళ్ళేమో అత్తగారు కోళ్ళ దెబ్బలాట, మా పెద్దోడు నేను దెబ్బలాట, ఇలాగెలా నలుగుతుంది. సర్లే ఇంకా అన్నీ ఇలా జరుగుతున్నాయి కదా, ప్రార్థన ఎట్టించుకోవాలి, తర్వాత తగ్గితే తగ్గితే తగ్గకపోతే చూద్దాం. ఎందుకంటే కొన్ని కొన్ని దర్శనాలు చూశాను నేను, దేవుడి దర్శనాలు, దాంట్లోనే మనకు తగ్గాలి అంతే తప్ప వీళ్ళ వల్ల ఏం తగ్గదని అప్పటి నుంచే ప్రార్థనలు పెట్టుకోవాలని ఆశపడ్డాం. కొన్ని ఆశ కొంచెం వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోవడం వల్ల పాస్టర్ డేవిడ్ గారు చెంతకు మేము చేరాక ఆయన ఇక్కడ మా గృహం దగ్గర ఇలాంటి మీటింగ్ ఏర్పరిచి మమ్మల్ని కొంచెం ఎదరకు నడిపించినందుకు వందనాలు చెల్లించున్నాం. ఇది నా సాక్ష్యం. దేవుడు దీవించిన గాక. ఆమేన్.
దేవునికి మహిమ కలిగి ఉంచు. విన్నారు కదండి? మీరు మీరు వెళ్ళిపోండి, అయిపోయింది మీ గొడవ. విన్నారు కదా? ఏముందండి ఇంట్లో? నరదిష్టి. నరదిష్టికి ఏముండాలి అమ్మా? ఏముండాలి నరదిష్టికి? నిమ్మకాయ, కోడి, ఇంకా ఒక రకం కూడా గొడవ అంతను. మనం నవ్వుకున్నాం కానీ అటు రూమ్లోకి వెళ్తే ఎలా ఉంటుందండి? బా ఒక రకంగా ఉంటుంది అనమాట. ఆ బొమ్మలు, ఆ వాతావరణం అంత గొప్పగా ఉంటుంది అక్కడ. అంటే కొంచెం మళ్ళీ అక్కడికి వెళ్ళగానే చంపేస్తారు, మానసికంగా చంపేస్తారండి వాళ్ళు. అంతేకాకుండా ఎవరు చేశారో తెలుసు నీకు? ఏమ్మా మీ దగ్గరోళ్ళే. ఏమంటారు? మీకు దగ్గరోళ్ళే అంటారు అంతే. ఎవరి మీద వస్తుంది మన మనసంతా? మా అన్నయ్య అంటావా, మా చెల్లి అంటావా? ఏ చిన్న చిన్న గొడవలు ఎక్కడ ఉంటాయండి, ఇక్కడే కదా ఏదో జరిగింది మొత్తం మీద అని వాళ్ళ మీద పైకి కిందగా చూసి వాళ్ళని చూస్తుంటే ఇలాగ వెళ్ళిపోయి చేస్తుంటారు. అవునా కదా చెప్పండి? నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, భయపడేవాడు ఉంటే భయపెట్టేవాడు ఎప్పుడూ ఉంటాడు. ఇంకో విషయం తెలుసో తెలీదో, ఈ మధ్యకాలంలో పాస్టర్ కూడా వెళ్తున్నారంట. ఎక్కడికే అమ్మా? మాకు ఎవడో చేయించాడని తెలుసండి మీకు? మాకు ఎవడో చేయించాడని వెళ్తున్నాడంట. గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చిత్తం లేకుండా ఏది కూడా జరగదు, జరగ నేరదు. అటువంటప్పుడు విశ్వాసాన్ని బలపరిచే వాక్యాలు ఉండాలి మన దగ్గర, అవునా కదండి? అంతేగాని ఏముంటారా ఏది పెట్టి దానికి పెట్టాలనుకో, కానీ అనకూడదు, కానీ ఒకసారి చూపించుకో అన్నారు అనుకోండి, ఎలా ఉంటుంది పరిస్థితి? నిజమే. ఇంకోటి అంటాడు, కుడి ముందే ఎడమ ముందే అసలుకే కోళ్లతో నీకు ఏగలపోతున్నావు, కొడుకేమో నీకు కలిసి వస్తలేదు, ఆరోగ్యం బాగాలేదు, తిన్న దొరుకుతలేదు, మానసు బాధ బాధ పడలేక సాయంకాలం నైన్టీలు ఇప్పేస్తున్నావు అంటారంటండి. ఇలా చెప్పగానే అన్నీ కలిసి వస్తాయి మనకి. కలిసి వస్తాయి, కలిసి రావా? ఆత్మీయతను దెబ్బ కొట్టడానికి అనేక రకాలుగా పన్నాగాలు జరుగుతుంటాయి. గమనించండి, యేసు నామంలో ప్రతి ఒక్క ఇబ్బంది తొలగిపోవునుగాక. గట్టిగా అనలేదు. Very good. ప్రీతి దేవుని బిడ్డలారా, సమయం చాలా అవుతుంది కనుక ప్రార్థన చేసుకుని ముందుకెళ్దాం. కుటుంబం గురించి ప్రార్థన చేయండి. అలాగే ప్రతి సమస్య నుంచి.